నీ కళ్ళు తేటగా ఉంటే నీ ఒళ్ళంతా తేటగా ఉంటుంది. అనగా నీ కళ్ళు అపవిత్రం కాకుండా చూసుకో. నువ్వేమైతే చూస్తావో దాని గురించి నువ్వు ఆలోచిస్తావు. ఏమైతే ఆలోచిస్తావో అదే చెయ్యాలని చెప్పి తాపత్రయపడతావు. ఏమైతే చెయ్యాలని తాపత్రయపడతావో దానికి నువ్వు అలవాటు పడతావు. దేనికైతే నువ్వు అలవాటు పడిపోయావో దానికి బానిసవైపోతావు. దేనికైతే నువ్వు బానిసవైపోయావో దానికి నువ్వు బందీవైపోతావు. దేని చేత అయితే నువ్వు బంధించబడ్డావో అదే నిన్ను నిత్య నరకానికి తీసుకెళ్ళిపోతుంది. జాగ్రత్త. నీ కళ్ళు ఈరోజు అపవిత్రంగా ఉన్నట్లయితే పవిత్రపరచమని ఇప్పుడే ప్రభువును వేడుకో. ప్రభువా, నా కళ్ళను శుద్ధీకరించు. నీ శరీరం పవిత్రంగా ఉండాలి అని అంటే ఈరోజు ఒక ఖచ్చితమైన తీర్మానం తీసుకో. ఏమిటది? నా కళ్ళతో నేను నిబంధన చేసుకొంటిని.